కాసిరెడ్డి గారు కాటవారిపల్లి వారిని కూడా ఆహ్వానిస్తున్నామండి. ఈ జత యజమానికి శాలువతో సత్కరించాల్సిందిగా కాసిరెడ్డి గారు కాటవారిపల్లి మరియు గుడిబల్ల ఏడుగొండల గారిని ఆహ్వానిస్తున్నాం వీరాయపాలెం వారిని.
మరి ఏమండి, పోయేటప్పుడు మీ నెంబర్ ఇవ్వండి నాకు.
హ్మ్.
మీకు వాట్సాప్ లేదా? ఫొటోసు?
వాట్సాప్ లేదు.
మరి ఎట్లా మీ ఫొటోసు? మీ ఇందాక మేడం గారు వచ్చారు కదా! అప్పుడు తీశారు కదా!
హ్మ్. మా తమ్ముడి నెంబర్ ఇస్తాలే.
అప్పుడైనా హ్మ్. సరే. ఇస్తే మొన్న నిన్న ఇవాళ తీసినవి ఉన్నాయి కదా! పెట్టేస్తాను. చౌడైకైనా పెట్టొచ్చుగా?
మా తమ్ముడికి ఇస్తాను నెంబరు.
ఆ! సరే సరే.
కొండలు రా.
ఈ జతలో దాపడి గిత్త, మైల గిత్త గత సంవత్సరం ఇదే ప్రాంగణంలో ఇదే రాయికి నాలుగు పళ్ళల్లో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్త ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వారి పేరు మీద పోటీ పోటీకి వస్తుంది. ఇప్పుడు
ఆడ వాటర్
నాలుగు పళ్ళల్లో ఉన్నప్పుడు
మరి
అది ఆడల్లా మూల నాన్న ఉంటుంది, దాన్ని
ఆడుంది సాయిబాబా ఇంట్లో ఆడ మూలన తెగి మనుషులు
ఆడికి ఎందుకు పోయింది? అది ఇక్కడనే ఉంటుందిలే.
లేదా ఆడి దానిపై టాటర్ పోతే బాగా తిరుగుతున్నారని నిప్పు తెంగుతారు కానీ
అసలు ఇప్పుడు పిలిస్తే ఎలా నువ్వు?
ఇప్పుడు ఆ బలం సాయి బెద్దుతోటి బాగా
పోయింది నాకు ఆరు పై వేసి పిండింది
గాలిపు కొనడు భోజన పొట్లు పోయి సైడ్గా గుంతలో పడితే తిండంగా లేవదెంపుకొని యువతల పల్లె రాముడు గుడికాడికి తెప్పుకొని పోయినా.
ఆడికి మానుకోండి నాకు తీసిన పని ఎవరి పల్లె
అప్పుడు బారుకు పోయేది,
మాదిగ పల్లెకి తిప్పింది.
పారుపందెం కదా
బారుకు పోయేది కానీ
టైం లేదు,
టైం
టైం లేదు మామ.
టైం పెట్టేది.
టైం లేదు టైం పెట్టి
ఏమబ్బా మళ్ళీ ఒకసారి ఒక బక్కది ఒక దాన్ని ఇచ్చి గుంటూరు సంవత్సరం నాకు ఒకసారి నువ్వు వచ్చిన ఇటుకి తుమ్మ చెట్టుకు పోయినాం, ఆడికి పోయినాం.
ఆడికి గణపారం పోయేదిలే,
చిలకలూరిపేట
చిలకలూరు పేట అక్క పేరు తగిలిందని
గణపారం వచ్చింది. దాని యొక్క గరిడి లేకపోయలేక కాల్చూరు రంకెలు వేస్తుంది, కాల్చూరేది రంకెలు వేసేది.
కాదు రంకేసింది. నూట యాభై మంది మన ఊరు వాళ్ళు చెప్పులు పోయి
ఆడ నూట యాభై మంది పద్దెనిమిది బండ్లు అయాల.
ఊరు మొత్తం
శ్రీ అడిగొప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపల్లి వారి గిత్త కుడివైపు, ఎడమవైపు K S Reddy Nandi breeding bull centre Nalamada Uttama Padmavathi Reddy గారు కోదాడ శాసనసభ్యులు రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ఎనిమిదవ జతగా ప్రదర్శనలో ఉన్నారు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి కంబైన్స్, నలమాద ఉత్తమ పద్మావతి రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు గౌరవ రామలక్ష్మీపురం కోదాడ సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
తెలంగాణ ఒకటి
ఆహా! కేక! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి combines, K S Reddy Nandi breeding bull centre, Nalamada Uttama Padmavathi Reddy గారు కోదాడ శాసనసభ్యురాలు, గౌరవ రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వద్ద ప్రదర్శనలో ఉన్నవి. కేవో కేకా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాళ్ళు సెకండ్ వారికి పెడుతుంది.
లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త గత సంవత్సరం నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్త అండి. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త గత సంవత్సరం నాలుగు పళ్ళ విభాగంలో ఇదే కోర్టు ప్రాంగణంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్త సంతమాగులూరు కోటిరెడ్డి గారి గిత్త. కేకా
ఈ ఉంది.
కేవో కేకా.
మైల్
అంతమారు కోటి
ఫస్ట్ ప్రైజ్.
ఫస్ట్ దూరేనా?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేకా!
కేవో కేక హా హా. మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి వారి గిత్త కుడివైపు, ఎడమవైపు K S Reddy Nandi breeding bull centre Nalamada Uttama Padmavathi Reddy గారు గౌరవ కోదాడ శాసనసభ్యురాలు రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా వారి జత. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
ఆ రోజు పంచాయతీ వచ్చి మళ్ళీ పోతాను ఏముంది?
ఏ పందానికి పోయి నుంచి వచ్చినా కానీ ఆ మొలక లోడ్ తగ్గిస్తే
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న వారు బేసి వెంకటరెడ్డి గారు కలసపాడు, కలసపాడు మండలం. ఆహా కేక కేవో కేక ఆహా ఆహా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా కేవో కేక హా హా హా. మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరివారికి కుడివైపు, ఎడమవైపు K S Reddy Nandi breeding bull centre Nalamada Uttama Padmavathi Reddy గారు కోదాడ శాసనసభ్యురాలు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నల్ల ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు Rkbulls అర్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నారు.
శివరాం అసలు
మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి combines, K S Reddy Nandi breeding bull centre, Nalamada Uttama Padmavathi Reddy గారు గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
శివరం వచ్చి పెద్ద మూడేళ్ళు ఏమిటి కాడు.
సగం మత్తిలోనే ఉంటుంది కాడి మొత్తం కూడా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో. కర్ర తిప్పి కొట్టరాదండి, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్రతో పడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు. క్రమశిక్షణ పాటించాలి. సారథ్యం వారు క్రమశిక్షణ పాటించాలి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి combines, K S Reddy Nandi breeding bulls centre, Nalamada Uttama Padmavathi Reddy గారు గౌరవ కోదాడ శాసనసభ్యురాలు కంబైన్స్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త గత సంవత్సరం నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిందండి. ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! మొదటి స్థానానికి నిమిషం ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు. ఎల్లో రౌండ్ పదకొండవ రౌండ్. ఆహా! కేవో కేక! ఆహా!
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా, కేక! ఆహా! బండ బయటికి వెళ్తే తోలిన రికార్డ్ నుంచి కొలతలు తగ్గియబడును, గమనించుకోవాలి. ఆహాహా! అబ్బో! పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి నిమిషం ఇరవై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి సమయం మూడు నిమిషాలు. ఆహా! కేకా! పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదమూడవ రౌండ్ లో నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఆరు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగ- ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలండి, క్రమశిక్షణ పాటించాలి. ఆహాహా! ఒక్క చేతితో ఆ!
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో యాభై ఆరు అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేవో కేక, ఒక్క చేతితో, ఒక్క చేతితో. ఆహా, కేక. ముప్పై సెకండ్లు ఉన్నది. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సమయము పూర్తయినది.
రేపు వెనకొచ్చి తోలుతాడేమో ఇలా బాధ వెళ్ది. గాయం ఎంత ఉన్నది?
ఇంటికి బా అన్న, ఇంటికి బా.
ఎన్ని కావాలి నీకు? నీకు ఎన్ని కావాలి?
ఆటికిటికి ఎంత తేడా అంటే వాళ్ళకి తెలుసు. నువ్వు ఎవరు రాదు ఉండి ఆటికిటికి ఎంత తేడా, ఏ ఎద్దులు బాగా గుంజుతున్నాయి అంటున్నావే.
ఈ అరవకాలు కథ తలకా రావాలి.
ఇంటికాడ ఏం పని లేదు నీకంటే, ఏం పని లేక వస్తుంది.
ఒక ఏమన్నా తగిలిందా?
వాళ్ళ బాధ ఎందుకు వాళ్ళు తిప్పుడు వాళ్ళు పడతారని నువ్వు అనుకుంటున్నావు అనుకో.
అన్న ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు పెట్టాలి.
మళ్ళీ ఎనిమిదికి వచ్చి పాడొచ్చి
శ్రీ అడిగొప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తెల్లూరు మండలం, గుంటూరు జిల్లా combines K S Reddy Nandi breeding bull centre Nalamada Uttama Padmavathi Reddy గారు కోదాడ శాసనసభ్యులు గౌరవ వారి జత నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి, అనగా పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారవ రౌండ్లు నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.